నా పేరు పృథ్వీరాజ్ మాది ఎన్హెచ్ఆర్సీ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ మానవ హక్కుల కమిటీ అయితే విషయం వచ్చేసి ఇవాళ సోమవారం నాడు కరీంనగర్ కలెక్టరేట్లో ఈ వారధిలో మా ఒక చిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు వారధి ద్వారా రిక్యూర్ అయిన మెడికల్ కాలేజీ సంబంధించిన ఉద్యోగుల భర్తీలు ఎనిమిదో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగులో జారీ చేయడం జరిగింది ఇప్పటికీ ఈరోజు వరకు కూడా అవి ఆ యొక్క మెడికల్ భర్తీలకు సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించిన విషయాలు వాటి యొక్క ఉద్యోగాలకు సంబంధించినవి ఇప్పటి వరకు కూడా ఎవరు రికవరీ చేయలేదు వచ్చేసి ఈ యొక్క కలెక్టరేట్లో వీళ్ళ వారాదిలో కూడా కంప్లైంట్ ఇచ్చినాము తక్షణమే ఈ యొక్క జాబులపై వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారో తీసుకోగలరు మన యొక్క ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఇప్పటి వరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోపోవడంలో కారణం ఏంటి వారది వాళ్ళు ఆల్రెడీ మెరిట్ లిస్ట్ కూడా పంపించారు చాలా టైం గడిచిపోతుంది ఆ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైతే వాళ్ళు ఆ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళని తీసుకొని తొందరగా భర్తీ చేయగలరని మా యొక్క ఎన్హెచ్ఆర్చి టీం తరఫున మేము కోరుకుంటున్నాము ధన్యవాదాలు నా పేరు పృథ్వీరాజ్ అందరికీ నమస్కారం నా పేరు నూల శ్రీనివాస్ జాతీయ మానవ హృహ అరీ జిల్లా అధికార ప్రతినిధిని ఈరోజు విజయవేవలగా మన మెడికల్ కాలేజీ సంబంధించిన నోటిఫికేషన్ అనేది వాళ్ళని ఒసైటీ ద్వారా వెలువడం జరిగింది ఆ వెలువడిన నోటిఫికేషన్లో ఆల్రెడీ ఇప్పటి వరకు వాళ్ళు ప్రొవినల్ లింకు అని ఒక లింక్ను కూడా విడుదల చేయడం జరిగింది ఆ ప్రొవినల్ లింకులో ఉన్న మెరిట్ లింకును నీకి నిరుపేద నిరుద్యోగులకు ఉద్యోగాలు అనిపించాలని మేము వేడుకుంటున్నాం అతను ఈ నోట్ ఏ ఎనిమిది పన్నెండు తర్వాత వచ్చిన డేట్ నుంచి ఇప్పటి వరకు ఇంత ఆలస్యం జరగడానికి ఆంతర్యం ఏంటిది దీని వెనుకున్న ఇప్పుడు ఏంటి మాకు తెలిసిన విషయం ఏంటి అంటే ఎమ్మెల్యే మంత్రుల యొక్క రికమెండేషన్ మార్పు వల్ల ఇది ఆగుతుంది అని మాకు తెలియ మేము ఇవాళ ప్రజావారిని కూడా అనక్క ఫిర్యాదు చేయడం జరిగింది తక్షణమే వారిని ఒసైటీ వాళ్ళు స్పందించి తక్షణమే ఈ వారం లోపల మీరు నియోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కనిపించకపోతే నీ లోపల జరుగుతున్న అంతర్యం నీ లోపల ఉన్న ముక్కులను కూడా మేము బయట పెట్టడం జరుగుతుంది అని ఈ సభాన్ని మేము హెచ్చరించడం జరుగుతుంది కాబట్టి వారని వసైటీ వారు నిరుద్యోగ పేద విద్యార్థులకు ఎలాంటి ప్రలోభాలకు డబ్బులకు వాళ్ళని ఎమ్మెల్యేల ఎంపీల మరియు మంత్రుల యొక్క రికమెండేషన్ లెటర్ లోనకుండా నిరుద్యోగ యువత ఏ ఒక్క పేద బిడ్డ అయినా మీరు ఉద్యోగాలు కల్పించి మీరు ఉద్యోగాలు కల్పించాలని మా జాతీయ మానవాళుల అంశం మేము కోరుకుంటున్నాం ధన్యవాదము